Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha, అలాగే ఇన్పుట్ సబ్సిడీ, అంతేకాకుండా జగనన్న విద్యా దీవెన, ఈ మూడు పథకాలకు సంబంధించి ఎట్టకేలకు మనకి ఎన్నికల కమిషన్ అనేది విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, అవకాశాన్ని అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, ఎవరు కంగారు పడకండి. చాలామంది మీరు ఫేక్ వీడియోస్ అన్నా అని చాలామంది కామెంట్ చేసినారు. దయచేసి జెన్యున్ కంటెంటే. TV9లో కూడా న్యూస్ రావడం అయితే జరిగింది. మీరు కావాలంటే TV9 న్యూస్లో కూడా చూడొచ్చు. దానికి సంబంధించిన కొన్ని స్క్రీన్ షాట్ కూడా నేను ఇక్కడ వీడియో పైన స్క్రీన్ పైన చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్, ఇది జెన్యున్ కంటెంటే, మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ నిజాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ ysr cheyutha నాలుగో విడత, అలాగే జగనన్న విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ, ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసుకోవచ్చని మనకి చెప్పడం అయితే జరిగింది. ఎన్నికల కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ పథకాలన్నిటికి సంబంధించిన డబ్బులు అనేది ఏ డేట్కి విడుదల చేసుకోవచ్చు, ఏ టైంకి విడుదల చేసుకోవచ్చు అని కూడా చెప్పడం అయితే జరిగింది వివరంగా. మే 13వ తేదీన పోలింగ్ ఉంటుంది కాబట్టి సాయంత్రం 7 గంటల వరకు పోలింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు మీరు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయకూడదని ఒక కండిషన్ అయితే పెట్టింది. మే 13వ తేదీన సాయంత్రం 8 గంటల నుంచి మీరు అన్ని పథకాలకు సంబంధించి ఏవే పథకాలు అయితే పెండింగ్లో ఉన్నాయో ఆ పథకాలన్నిటికి సంబంధించిన డబ్బులు మీరు విడుదల చేసుకోవచ్చని మన ఎన్నికల కమిషన్ అనేది ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ పథకాలన్నిటికీ సంబంధించి డబ్బులు వేయాలా వద్దా అనేసి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వేస్తారా లేకపోతే వేరా అనేసి వారి చేతుల్లో ఉంటుంది కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు మనమైతే ఏమి చెప్పలేము. ఒకవేళ అప్డేట్ ఏమైనా వస్తే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.